King of the world ornament miss అయినందుకు శివని పాయింటౌట్ చేస్తూ రేణుకాదేవి తన కోపాన్నంతా అతనిపై చూపించింది. Shiva సురేందర్తో కలిసి ఆర్నమెంట్ ఎక్కడుందో కనుక్కొని అక్కడికి వెళ్లాడు. అక్కడ డేవిడ్తో వీళ్ల సంభాషణ కొనసాగుతుంది. ఏంటి, నా డెన్కి వచ్చి నాకే వార్నింగ్ ఇస్తున్నావా? సురేందర్ నీకు భయపడితే నేను కూడా భయపడతాను అనుకున్నావా? అసలు సాధారణంగా ఏ మనిషి నన్ను కలవడానికి ఇష్టపడడు, భయపడతాడు. అలాంటిది నువ్వు ఇంత ధైర్యంగా నన్నే బెదిరిస్తున్నావా? సరే, ఇప్పుడు చెప్తాను విను. ఆ ఆర్నమెంట్ నా దగ్గరే ఉంది. నేను ఆర్నమెంట్ దొంగిలించుకురమ్మని నా మనిషిని పంపించాను. ఇప్పుడేం చేస్తావు నువ్వు అన్నాడు డేవిడ్. డేవిడ్ అహంకారం తెలిసి సురేందర్ అతని మాటలకి ఆందోళన పడ్డాడు. చూడు డేవిడ్, నువ్వు నా శత్రువైనా నీకు ఒక మంచి సలహా ఇవ్వనా? నీ దగ్గరున్న ఆర్నమెంట్ Shiva చేతిలో పెట్టు. అతని కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగు. అతన్ని నిన్నేమీ చెయ్యడు. అలానే నీక్కూడా అనుచరుడిగా ఒక జాబ్ ఇస్తారు అని అన్నాడు సురేందర్. మీరు నా ప్లేస్కే వచ్చి నాతో ఫైటింగ్ చేయాలనుకుంటున్నారా? ఏంటి సురేందర్, నీకెప్పటినుంచి ఇంత ధైర్యం వచ్చింది? నేనింకా మిమ్మల్ని మాట్లాడనిస్తున్నందుకు మీరు నా కాళ్ళకి నమస్కారం చేయండి, లేకుంటే మిమ్మల్ని ఈ భూమి మీద లేకుండా చేస్తాను అని పొగరుగా అన్నాడు డేవిడ్. ఇంతలో అతని అనుచరులు 10 మందికి పైగా కత్తులు, ఇనుపరాడ్లు తీసుకుని Shiva సురేందర్ని చుట్టుముట్టారు. అదే సమయంలో Shiva ఫోన్ రింగ్ అయింది. Shiva నార్మల్గా ఫోన్ లిఫ్ట్ చేశాడు. అవతల నుంచి అజయ్ విందా. Shiva సార్, నేను మీకేమైనా హెల్ప్ చేయనా? మీరేదో ప్రాబ్లంలో ఉన్నారని అనంత్ చెప్పాడు అని అన్నాడు అజయ్ విందా. Shiva యాటిట్యూడ్కి డేవిడ్కి చాలా కోపం వచ్చింది. తలకి గన్ గురిపెట్టినా కూడా ఏమాత్రం భయం లేకుండా అసలు ఫోన్ కాల్ ఎలా ఆన్సర్ చేస్తున్నాడు అని అనుకుంటూ, Shiva, నువ్వు నన్ను కామెడీగా తీసుకుంటున్నావా అని గన్తో Shiva కాలుపై కాల్చాడు డేవిడ్. కాని ఆ బుల్లెట్ గాలిలోనే పేలింది. నేలపై పడి బూడిదైపోయింది. Shiva అక్కడ్నుంచి ఎప్పుడు మాయమయ్యాడో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇదంతా కూడా రెప్పపాటులో జరిగిపోయింది. ఏం జరిగిందని ఆలోచిస్తున్న డేవిడ్కి వెన్నులో వణుకు పుట్టింది. Shiva 10 మీటర్ల దూరంలో ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. బుల్లెట్ వలన అతనికి ఎలాంటి దెబ్బ తగలలేదని అర్థమైంది. అక్కడున్న అందరూ తమ కళ్ళని తాము నమ్మలేకపోయారు. బుల్లెట్ స్పీడెక్కడా, ఒక సాధారణ వ్యక్తి స్పీడెక్కడా అనుకుంటూ ఉంటే వాళ్ళకి భయంతో చెమటలు పట్టాయి. నేను 6 అడుగుల బుల్లెట్నిరా, మీ బుల్లెట్స్ నన్నేమి చెయ్యలేవు.
లాస్ట్ టైం అడుగుతున్నాను, ఆర్నమెంట్ నాకిస్తారా ఇవ్వరా అని కూల్గా అన్నాడు Shiva. ఇప్పటి వరకు ఎవరైనా తన ముందు డౌన్ అవ్వటమే కాని ఇలా ఎప్పుడూ జరగలేదు. అందుకే డేవిడ్కి చాలా కోపం వస్తుంది. ఏంటి, ఆఫ్టరాల్ బుల్లెట్ని తప్పించుకుంటే నువ్విక్కడున్న అందర్నీ గెలవగలనని అనుకుంటున్నావా అన్నాడు డేవిడ్. కోపంతో అతని కళ్ళు ఎర్రగా మారిపోయాయి. అతని అనుచరులకి చిన్న సైగ చేశాడు. వాళ్ళు ఒక్కసారిగా Shiva మీదకి తమ ఆయుధాలతో అటాక్ చేశారు. ఇప్పుడెలా తప్పించుకుంటావో <laughs> నేను చూస్తాను అని నవ్వాడు డేవిడ్. వాళ్ళ అటాక్తో Shiva నల్లని గోస్టుగా మారిపోయాడు. Shiva గోస్టుగా మారడంతో అంతా చుట్టుముట్టడం వలన వాళ్లల్లో వాళ్లే ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటున్నారు. వాళ్ళు ఎంత దాడి చేసినప్పటికీ Shiva షర్ట్పై చిన్న గీత కూడా పడలేదు. Shiva ఒక్కసారిగా తన గుండ్రటి గోస్ట్ ఆకారాన్ని విదిలించాడు. అంతే, చుట్టూ ఉన్న అందరూ 10 మీటర్ల దూరంలో పడిపోయారు. అలా దూరంగా పడటంతో అందరికీ బాగా దెబ్బలు తగిలాయి. కేవలం ఒక్క నిమిషంలోనే ఇదంతా కూడా జరిగింది. చూస్తున్న డేవిడ్కి ఏం అర్థం కాలేదు. అతనికి శివని చూస్తే ఒళ్ళు జలధరించింది. కింద పడ్డ వాళ్లల్లో ఒక్కడు కూడా మళ్ళీ లేచే పొజిషన్లో లేరు. ఆ కింద పడ్డ వాళ్ళంతా కూడా ఒకేసారి 10 మందిని ఎదిరించగల బలం ఉన్నవాళ్లు. వాళ్లనే మళ్లీ లేవకుండా చేశాడు Shiva. గోస్టులా కనిపిస్తున్న Shiva డేవిడ్ దగ్గరికి వెళ్తున్నాడు. వద్దు, నా దగ్గరికి రావద్దు, ప్లీజ్ రావద్దు, అరే నన్ను కాపాడండ్రా అని తన అనుచరులను పిలుస్తున్నాడు డేవిడ్. ఇదంతా చూస్తున్న రాబిట్ ఉనికిపోతూ ఓ మూలకి కూర్చున్నాడు. Shiva, నీకేం కావాలో చెప్పు, అది ఇచ్చేస్తాను అని అన్నాడు డేవిడ్. భయం అతన్ని కదలనివ్వడం లేదు. అలా నిలబడి సినిమా చూసినట్లు చూస్తారేంట్రా, అతన్ని ఆపండ్రా అని తన అనుచరులని పిలుస్తూ ఉన్నాడు డేవిడ్. కాని ఎవ్వరూ ఉన్న చోటి నుంచి కదిలే సాహసం చేయడం లేదు. కేవలం ఒక్క నిమిషంలో బుల్లెట్ నుంచి తప్పించుకోవడమే కాదు, 10 మంది క్రూరమైన రౌడీలను మట్టి కరిపించాడు. అది తలుచుకుంటేనే అందరికీ వణుకొస్తుంది. 10 నిమిషాల ముందు వరకు తన వైపు వ్యతిరేకంగా చూసిన కళ్ళన్నీ ఇప్పుడు భయంగా చూస్తూ ఉన్నాయి. అందరూ మోకాలపై కూర్చోండి అన్నాడు Shiva. అతని స్వరంలో ఏమాత్రం కోపం లేదు. చాలా ప్రశాంతంగా అంటున్నాడు. అంతా కూడా మోకాళ్లపై కూర్చున్నారు. ఇప్పటి వరకు శత్రువులా కనిపించిన Shiva ఇప్పుడు వాళ్ళకి దేవుడిలా కనిపిస్తున్నాడు. శివని చూస్తుంటే సురేందర్కి గర్వంగా ఉంది. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి కూడా డేవిడ్ తనకంటే మొనగాడు లేడు అని విర్రవీగుతున్నాడు. ఈరోజు అదే డేవిడ్ Shiva కాళ్లు పట్టుకుని ప్రాణాల కోసం వేడుకుంటున్నాడు. డేవిడ్ అనుచరులు అందరూ కూడా సురేందర్ కంట్రోల్లోకి వెళ్లిపోయారు. తను ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి ఏర్పాటు చేసుకున్న తన సామ్రాజ్యం కళ్ల ముందే కూలిపోతుంది. అది డైజెస్ట్ చేసుకుంటుంటే డేవిడ్ మొహం పాలిపోయింది.
పరపతి పోతే పోయింది, కాని ప్రాణం. అంతటి డేవిడ్ Shiva ముందు ప్లీజ్ నన్ను చంపొద్దు, నన్ను బ్రతకనివ్వండి అని వేడుకున్నాడు. ఎంతటి వ్యక్తైనా చావు దగ్గరగా వస్తే బ్రతకటానికి కోరుకుంటారు. బ్రతకడం కోసం తన ఆత్మాభిమానాన్ని సైతం కోల్పోతాడు. Shiva ఏమాత్రం కూడా జాలి చూపించకుండా డేవిడ్ మెడపై కాలు వేసి తొక్కాడు. అతని తలని ఫ్లోరింగ్కి అదిమి పట్టాడు. డేవిడ్ రాబిట్ వైపు చూస్తూ, వెళ్ళు రాబిట్, త్వరగా ఆర్నమెంట్ తెచ్చి శివకివ్వు. నన్ను రక్షించే ఏకైక ఆయుధం ఆర్నమెంట్ అని హడావిడిగా అరిచాడు. రాబిట్ పరుగున ఒక గదిలోకి వెళ్లి ఆర్నమెంట్ ఉన్న క్రిస్టల్ బాక్స్ తెచ్చి Shiva చేతిలో పెట్టాడు. నిజంగా ఈ ఆర్నమెంట్ దొంగలించాలి అనే ఆలోచన నాది కాదు. జయశిఖ మాతో సుపారి మాట్లాడాడు. ప్లీజ్ నన్నొదిలే, నాకు అవకాశం ఇవ్వు. నేను కూడా సురేందర్లా నీ దగ్గర పడుంటాను. లైఫ్లో నువ్వేం చెప్తే అదే చేస్తాను అని కాళ్ళు పట్టుకుని వేడుకున్నాడు డేవిడ్. ఇప్పటికే నేను చాలా ఆలస్యం చేశాను అన్నాడు Shiva. ఆ మాటతో డేవిడ్కి ఉన్న ఆశ పూర్తిగా పోయింది. కన్నీటితో Shiva వైపు చూశాడు. అంతే, అలానే నేల కొరిగిపోయాడు డేవిడ్. అతనిలో నుంచి అతని ఆత్మ వెళ్ళిపోయింది. మనుషుల్ని చంపడం అనేది నా వ్యక్తిత్వం కాదు, కాని వాళ్లే చావును కోరుకుంటారు. నా జోలికి, నా కుటుంబం జోలికి ఎవ్వరు వచ్చినా నేను వదిలిపెట్టను అని కూల్గా అన్నాడు Shiva. Shiva Surender వైపు చూశాడు. సురేందర్కి ఏం చేయాలో అర్థమైంది. డేవిడ్ శవాన్ని అక్కడ్నుంచి క్షణాల్లో మాయం చేశాడు. Shiva క్రిస్టల్ బాక్స్ని ఓపెన్ చేశాడు. అందులో కళ్ళు జిగేలుమనిపించే విలువైన డైమండ్స్తో చేసిన లాకెట్ ఉంది. లాకెట్ మధ్యలో గ్రే కలర్ డైమండ్ ఉంది. దాని చుట్టూ కూడా చిన్న చిన్న డైమండ్స్తో చాలా అందంగా తయారు చేయబడింది. ఇది తను తన భార్య సురభితో చాలా కష్టపడి తయారు చేసిన pendant. King of the world అని గర్వంగా ఆ పెండెంట్ని చూసుకుని ఆ క్రిస్టల్ బాక్స్ని మూసేశాడు Shiva.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.